తెలంగాణ రాష్ట్ర యువ నాయకుడు, గద్వాల్ ఆలంపూర్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం తన సొంత సైన్యంతో కృషి చేసిన KMS శ్రావణ్ గారితో ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో జర్నలిస్ట్ షాహిన్. ఆలంపూర్, గద్వాల్ నియోజకవర్గాల్లో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ కోసం KMS శ్రావణ్ ఏ విధంగా కృషి చేశారో కాస్త వివరిస్తారా?
అంటే యాక్చువల్గా ఏంటంటే ఒక పార్టీని కాదు, మాకు సహకారంగా ఉన్నటువంటి వ్యక్తులకు మేమైతే అండ ఇయ్యాలనుకున్నాం, అండ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా అది ఏ పార్టీ అయినా కానీ మా మా యొక్క ప్రయోజనాల యొక్క కోరి, అంటే సమాజంలో మా యొక్క సైన్యాలు చాలా పెద్ద మొత్తంలో గ్రామీణ స్థాయిలో క్యాడర్స్ ఉన్నాయి కాబట్టి వారి యొక్క ప్రయోజనాల కోసం మేము కొన్ని అడుగులు తీసుకున్నాం. ఆ అడుగుల్లో భాగంగానే మేము సహకరించినాం పార్టీలకు తప్ప ప్రత్యేకంగా అనేది ఏం కాబట్టి.
మరి సంపత్ కుమార్ ఎందుకు గెలవలేదు? ఇంత ప్రయత్నం చేస్తే కూడా మీరు
అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే రాజకీయ కారణాలు వంద ఉంటాయి. అనేక రకమైన ఇప్పుడు ఒక వ్యవస్థ మీద రాజకీయం విషయంలో అనేక కారణాలు ఏర్పడుతుంది. ఒకటి సామాజికంగా, ఆర్థికంగా, అదేవిధంగా అనేక రకాలైన కారణాల దృష్ట్యా ఒక మనిషి పైన ప్రభావం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఒక కారణం అని కాదు, అనేక రకాలుగా కొన్ని కారణాల వల్లనే ఓడిపోవడం జరిగింది. కానీ వీలైనంతగా దాదాపు అయితే అన్నగారు గెలుస్తారని మేమందరం కూడా ఊహించినాం. నైంటీ నైన్ పర్సెంట్ సంపద అన్న గెలుస్తుంది అనుకున్నాము. కానీ అది అనివార్య కారణాల వల్ల జరిగినటువంటి అంశం. కానీ దాదాపు నైంటీ నైన్ గెలిచినాడనే మేము అనుకున్నాం.
పార్టీలో అయితే ఒకప్పుడు ఊపు ఉండే కానీ మీది గెలవలేదు. ఒక
గద్వాల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో మీరు సరితమ్మకు సపోర్ట్ చేస్తారా, ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారా?
పార్టీకి సంబంధించిన నాయకులు కాబట్టి ఇద్దరితోనూ మాకు మంచి అనుబంధాలే ఉన్నాయి. ఎలాంటి ఎవరితోనూ మేము చెడుగా ఎవరిపైన ప్రచారం కానీ ఏ రోజు కూడా మా వాయిస్ వ్యతిరేకించి ఎక్కడ మాట్లాడేది లేదు. ఇద్దరు కూడా మంచి నాయకులే. ఈమె ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, అదేవిధంగా కృష్ణమోహన్ గారు రెండోసారి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డారు. ఇద్దరు కూడా మాకు కావాల్సినటువంటి ఇప్పుడు మంచి ఒక మంచి పార్టీలో వాళ్ళిద్దరు ఒకటే పార్టీలో ఉన్నారు కాబట్టి ఇద్దరు ఆత్మీయత అనుబంధం మాకు చాలా అవసరమే ఉంటుంది. అలాంటిది ఏముండదు. ఇద్దరు కూడా మంచి మాకు సహకారంగానే సపోర్ట్ కానీ ఇద్దరితోనూ మాకు అద్భుతంగా ఉంటుందని మేము అనుకుంటాం. కాబట్టి వీళ్ళు వాళ్ళనేది కాదు. ఇప్పుడు ఒక ఒక పార్టీలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒక ఒక దాని కింద ఒక గూటి పక్షుల్లాగానే అందరూ కలిసిమెలిసి ఉండాలి. కాబట్టి అందరితోనే మేము మంచిగానే ఉంటాం. అటువంటిది ఏమి ఉండదు. మాకు ఎవరితోనూ శత్రుత్వం అనేది ఏం లేదు. అందరిని మేము ఆదరించడం, ఎవరిని కూడా వ్యతిరేకంగా పోయి మాట్లాడేది లేదు. ఎవరైనా వ్యతిరేకించిన వ్యక్తులు కూడా నేను డైరెక్ట్ చెప్తాం, మాకు నచ్చలేదు, అటువంటి మేము ఖచ్చితంగా మాట్లాడతామని చెప్తాం. అలాంటిది లేదు మాకు. కాబట్టి కృష్ణమోహన్తో కానీ మాకు అదేవిధంగా సరిత మేడం అని కూడా, సరిత మేడం కూడా ఒక డైనమిక్ లీడర్, అటువంటిది ఏం లేదు. కృష్ణమోహన్ కూడా రెండోసారి ప్రజల్లో గెలిచిన నేత కాబట్టి మనం ఖచ్చితంగా కూడా గౌరవించాల్సింది కాబట్టి.
యువ నాయకుడైన KMS శ్రావణ్ గారు, మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేసినా కానీ ఆ పార్టీలోని నాయకుల కోసం కాకుండా మీరు సామాన్య ప్రజల కోసం పోరాడతారు కదా, మరి ఇతర పార్టీల నాయకుల నుంచి మీకు బెదిరింపులు కానీ రాలేదా? మీకు ఎప్పుడు అందరినీ ఎదిరిస్తున్నానని ఏమైనా చేస్తారని భయం వేయలేదా?
చెప్పింది వాస్తవమే. కానీ ఇప్పుడు మనము ఎవరి కోసం పనిచేస్తున్నాం? ప్రజలు.
ఉమ్.
నిరంతరం ప్రజల యొక్క శ్రేయస్సు కోసం మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఒకనొక టైంలో ఒక నాయకుడికి నేను సపోర్ట్ చేయాలనుకున్నాను. సంపత్ కుమార్ గారికి మా యొక్క కొన్ని అంశాల దృష్ట్యా మేము సపోర్ట్ చేసినాం. రాత్రి లెవెన్ ఓ క్లాక్ మా వాళ్ళకి తెలియజేసినాం. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ కల్లా ఐదు నుంచి పదివేల మంది వచ్చినారు. జస్ట్ రాత్రి లెవెన్ టు మార్నింగ్ లెవెన్ వరకు five to ten thousand peoples road మీదకి వచ్చి సపోర్ట్ చేద్దామంటే సపోర్ట్ చేద్దామని అందరూ ర్యాలీగా వెళ్ళి, అవి ఇంకా వీడియోస్ కూడా చూడండి మీరు. ఒక కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మాది లైన్. వేల మందితో మేము వచ్చి అండ ఇచ్చేసి మేము సపోర్ట్ చేస్తున్నాం, సహకరిస్తున్నాము. వీళ్ళందరూ ప్రజల యొక్క మనం ప్రజలకు చేస్తున్న పనులు నిజంగా ఉన్నప్పుడు మనకి ధైర్యం ప్రజలే. మన వెనుకల యువకులు అనేవాళ్ళు వేలాది మంది ఉన్నారు కాబట్టి మనకంటూ వాళ్ళు ఇచ్చేటువంటి సపోర్ట్ ఉంది కాబట్టి మనకు బెదిరింపులు చేసినా ఎవరు చేసినా మనకు అండగా జనాలు ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడతాం? చాలామంది మాట్లాడుతుంటారు వీడేంది ఇంకా దాన్ని మాట్లాడవచ్చు. మాట్లాడినంత మాత్రాన మనం వెనుకైతే పోలేం కదా. ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు అనేక మంది అమరుల త్యాగ ఇప్పుడు చరిత్రలో పోతే వేలాది మంది అమరులైనారు. మనం అమరత్వం చేస్తలేం, కనీసం సర్వీస్ జస్ట్ సహకారం, మనమే పెద్దగా అనేది కాదు. కాకుంటే అది ఎలాంటి సమస్యకైనా నిలబడగలుగుతున్నాం కాబట్టి జనాల సహకారం ఉంది కాబట్టి ఎలాంటి బెదిరింపులైనా ఎలాంటి విషయాలకైనా తట్టుకొని నిలబడగలుగుతున్నాం. అవతల నుంచి ఒక పది పది పదింతలుగా మనకి నష్టం జరుగుతుందంటే వందింతలుగా మేము ప్రణాళికతో మేము ఉంటాం కాబట్టి మన దగ్గరికి రావాలన్నా మన దగ్గర మీద అవతల వ్యక్తి ఆలోచన చేయాలన్నా కూడా మనం కూడా అదే విధంలో పదింతల్లో మనము రెస్పాన్సిబుల్ రెస్పాన్స్ అయ్యేటువంటి దమ్ము ఉంటుంది కాబట్టి మన దగ్గర కూడా వాళ్ళు చేసేటువంటి ఆటలు సాగవని తెలుసు కాబట్టి ఎవరు కూడా మన విషయంలో మనం పోము. వాళ్ళు నేను ఎవరు కూడా అన్యాయం చేయలేదు కాబట్టి వాళ్ళందరూ కూడా నేను మనకు అందరు కూడా గౌరవించినారు నన్ను. ఎవరు కూడా నన్ను ఈ విధంగా చేయలేదు. చేయాలనుకున్నట్టు చాలామంది కూడా అనుకున్న వాళ్ళకి కూడా మాకు అనేక రకాల ప్రజల సపోర్ట్ ఉంది కాబట్టి నేనైతే తగ్గే వ్యక్తులం కాదు, మేము వెనక్కి పోయే వ్యక్తులు అసలు కాదు.
మీరు ఏ పార్టీలో ఉన్నా ప్రజలకెళ్ళే పోరాడతా, ప్రజలకే నేను సేవ చేస్తా, ప్రజల కోసమే నేను నిలుస్తా, ప్రజల కోసమే ఎంత దూరమైనా వెళ్తా, పోతా అంటారు.
ఎస్ ఎస్ నిజం పోతా. ఎస్, మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్. ఎప్పుడైనా ఎక్కడ ఉన్నా ప్రజల కోసం, నా నా ప్రజల కోసం తిరుగుతా, ప్రజల కోసమే ఉంటాం మనం.
ప్రజలలో తిరుగుతా, ప్రజల్లో ఉంటా,
నేను ఏ నే ఎవరినైనా ఎదిరిస్తాం, ఏ పార్టీకైనా నేను ఏ పార్టీకైనా అపోజిట్ అపోజిట్ అవుతాం అంతే.
ఏ పార్టీనైనా ఎదిరిస్తా అంటారు ప్రజల కోసం.
అది ఏమైనా జరగని, కానీ చేసే పని మనం చేసే సంకల్పం గట్టిదైనప్పుడు ఎవరైనా మనకు సహకరించాల్సిందే.
ఇప్పుడు ప్రజలకి ఈ పార్టీ తరపు నుంచి మీరు పార్టీ కాంగ్రెస్ గెలిచింది కదా, మళ్ళీ కాంగ్రెస్ తరపు నుంచి ప- ప్రజలకి ఏ ఏ మంచి చేయాలనుకుంటున్నారు?
అవును, హండ్రెడ్ పర్సెంట్ మేము సహకరించిన ప్రతి వ్యక్తులు మాకు అండగా ఉంటారు.
అది సంపదన సపోర్ట్ చేసినాం, మల్లురవి గారు కూడా సహకరించినాం సహకరించినాం.
ఇప్పుడు అదే ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది కదా, రేవంత్ రెడ్డి గారు గెలిచినారు కదా, ఇప్పుడు మీరు ప్రజలకి ఆయన తరపు నుంచి ఏ మంచి ఏ మంచి పనులు ఏం చేయాలనుకుంటున్నారు?
అవును అవును. అరే ఇప్పుడు ప్రజా సమస్యలు ఎలాంటి సమస్య ఉన్నా మా దృష్టికి వస్తే వందకు వంద శాతం నేను క్లియరెన్స్ చేపిస్తాను.
కొన్ని ఊర్లలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి కదా, చిన్న చిన్న పల్లెటూరులో చాలా సమస్యలు ఉన్నాయి, చాలా మంది ప్రజలు బాధలు పడుతున్నారు, వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు కదా.
అవును ఉన్నాయి ఉన్నాయి అవును అవును అవును.
మరి అలాంటి వాళ్ళకి మీరు సాయం చేయగలుగుతారా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తామంటున్నా. మీరు ఎప్పుడైనా ఎవరైనా నన్ను ఒకసారి మీరు టెస్ట్ చేయొచ్చు. ఏదైనా సమస్య పంపండి, చేయకపోతే ఏమంటే అని చెప్పేసి మీరు మళ్ళీ నెక్స్ట్ సార్ కూడా ఇదే క్వశ్చన్స్ మీరు వేయండి. నో ప్రాబ్లం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
అదే ఇప్పుడు
అది ఎలాంటి సమస్య అయినా పరిష్కారం అయితే ఉంటాయి. ఏ సమస్య కైనా పరిష్కారం అయితే ఉండదు ఉంటుంది కదా. పరిష్కారం అది పోలవరం ప్రాజెక్ట్ అయితే కాదు కదా ఓ సమస్య అనేది. ఇది సమస్య అంటే గ్రామీణ స్థాయిలో మనుషులకు ఉన్నటువంటిది పోలీస్ స్టేషన్లో కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులో కావచ్చు, ఎవరినో ఒక బలవంతుడు బలహీన మీద మామూలుగా ధనం ఉన్నోడు బలం ఉన్నోడు బలగం ఉన్నోడు దాడి చేయడానికి పోయి ఉండొచ్చు. ఇటువంటివి కదా సమస్య.
ఇప్పుడు మా ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడు మీరు రెండు నియోజకవర్గాల వల్ల ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నారు?
మేము మీ ఛానల్ ద్వారా తెలియజేసే అంశం ఏంటంటే, మేము ప్రజల్లోనే ఉంటున్నాం. మా వంతు బాధ్యత మేము ఎవరికైనా సహకారం చేస్తాం. మా వంతు అండగా మేము అంతా గట్టిగా ఉంటాం, మీ పక్షాన ఉంటాం. అది అది రియాలిటీగా మనకు సమస్య అనేది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ సమస్య విషయంలో ఎలాంటి పని విషయంలో కానీ ఎలాంటి సహకారం విషయంలో అయినా కూడా మేము తప్పగా ఉంటాం. మేమంటే నేను ఒక్కరిని కాదు, వందల వేలాది మంది సైన్యం యువకులు మీకు గ్రామీణ స్థాయిలో ప్రతి ఒక్కరికి సపోర్ట్ ఇచ్చేత నాది. మీకు ఏ రాత్రి అయినా ఎప్పుడైనా కూడా మీరు మీకు ఈ ప్రజల విషయంలో ఎలాంటి సమస్య అయినా మేము రెస్పాన్సిబిలిటీ ఉండడానికే సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు పుల్లూరు గ్రామం ఉంది కదా, ఆ గ్రామంలో స్కూల్లో భోజనం సరిగ్గా లేదు, సరిగ్గా లేదు సరిగ్గా విద్యా బుద్ధి నేర్పించేదారు కూడా సరిగ్గా లేరు దాంట్లో.
ఓకే, అవును అవును అవును
అది స్కూల్ కూడా సరిగ్గా పట్టించుకునే వాళ్ళు కూడా లేరు.
అవును
ఇంకొకటి దాని పక్కనే రెండు పల్లెటూర్లు ఉన్నాయి. ఆ ఊర్లో పల్లెటూరుకి మనము మెయిన్ రోడ్డుకి రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ ఊరు వాళ్ళు.
అవును
వర్షాలు వచ్చిన రోడ్లు సరిగ్గా లేవు, ఏం బస్సు లేదు, ఆటోలు సరిగ్గా లేవు.
అవును అవును అవును
ఆ ప్రజలు పల్లెటూరు మూలలో పడినాయి కాబట్టి ఎవరు పట్టించుకోవడం లేదు. అది పుల్లూరుకి బ్రిడ్జ్ ఉంది కాబట్టి ఆయన సమ్ చల్లా వెంకటరామరెడ్డి ఆ ఊరికి ఎమ్మెల్యే కాబట్టి తన ఊరికి తనను బాగా చేయించుకున్నాడు. మళ్ళీ మిగతా ఊరు మెండిపాడని ఒక ఊరు ఉంది, అది మరీ మూల పడిపోయింది. ఆ ఊరు ఒక వాన వచ్చిందంటే, చిన్న వాన వచ్చిందంటే కూడా దాని పక్కన ఉన్న పొలాలు మొత్తం నాశనం అయిపోతున్నాయి. ప్రజలు కూడా చాలా దెబ్బతింటున్నారు, రైతులు కూడా.
ఓకే.
ఇప్పుడు అది వాగు వచ్చిందంటే ఆ వాగు చిన్నప్పుడు మేము ప ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నాము, మా మేము పుట్టక ముందు నుంచి చాలా డేంజర్లోనే ఉంది. ఇప్పుడు ఏమైనా డెలివరీ కేసు ఉందంటే, డెలివరీ పేషెంట్ ఉందంటే, ఎమర్జెన్సీ ఉందంటే, వాన వచ్చిందంటే, వాగు వచ్చిందంటే అది రెండు రోజుల వరకు కూడా మళ్ళేస్తుంది. అప్పుడు ప్రజలు ఏం కావాలి? దానికి మీరు ఏం సాయం చేయగలుగుతారా?
అవును, అంటే మీరు ఇటువంటి వాటికి పరిష్కారం చూపగలరని అడుగుతున్నారు, అంతేనా? ఓకే, నేను చెప్తాను. యాక్చువల్గా అది ఎలాంటి సమస్య, నేను ఇంతవరకు ఈ ప్రజా సమస్య అది ఎంత రూపంలో ఉన్న మేము దాదాపు తీర్చేసినాం మా వంతు బాధ్యతగా. మొన్న కూడా నేను మీరు చెప్పిన కదా మెన్నిపాడు వాగు విషయంలో, రోడ్డు విషయంలో కదా, మెండిపాడు విషయంలో స్పెషల్గా మల్లు రవి సార్ గారిని మేము మెండిపాడు తీసుకుపోయినాం.
ఉమ్.
అక్కడ ఉన్నటువంటి మధుపాల్ సార్ గారి సహకారంతో మహేంద్ర నాయుడు వాళ్ళు మధ్యలేటి అక్కడ ఉన్నటువంటి కొంతమంది టీం ఉంటుంది, భాష అని కొంతమంది చాలామంది మాకు తెలిసినటువంటి నాయకులు ఉన్నారు చాలామంది. ఆ వారి యొక్క సహకారంతోనే మేము ఆ ఊరు గ్రామంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఈ విషయాన్ని ఎంపీ గారి దృష్టిలో పెట్టినారు. ఎవరు మన మల్లు రవి సార్ దృష్టిలో. సార్ కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలిచిన తర్వాత దీని విషయంలో మనం మాట్లాడదామన్నారు. ఈ అంశాన్ని, ఇటువంటి అంశాన్ని ఖచ్చితంగా తీసుకుపోతాం. ఆ గ్రామస్తులు అందరూ ముందరకు వచ్చినారనుకో, ఆ ఇదే సమస్య కాదు, ఏ ఊరు సమస్య అయినా ఇటువంటి సమస్యలు మీరు పరిష్కారం అంటే అక్కడ సార్ కూడా పోయించినాడు కాబట్టి మేము అటువంటి సమస్య నియోజకవర్గంలో సంపతన్న కావచ్చు, మల్లు రవి సార్ కావచ్చు, అది నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి సమస్య అయితే మేము సంపతన్న దగ్గరికి హండ్రెడ్ పర్సెంట్ తీసుకుపోయి, అదేవిధంగా లోకల్గా ఇప్పుడు మీరు ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారి యొక్క సపోర్ట్ తీసుకో తీసుకుంటాం. తప్పేముంది, ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు మనము మనం ఒక పార్టీ కండువా వేసుకొని నేను చేస్తలేము, ప్రజల కోసం చేస్తున్నాము. ఒక అండగా కొంతమందికి సపోర్ట్గా చేస్తున్నాము. అది ప్రజలకు ఉపయోగపడే వ్యక్తులకు నేను అండా ఇచ్చినాను కొంతమందికి. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా మాట్లాడతాము, వాళ్ళతో పనులు చేపిస్తాము. అది ఏదైనా కానీ, ఏ గ్రామమైనా కానీ, ఆ ఊరని కాదు ఏ గ్రామమైనా కూడా అనేక గ్రామాల్లో పరిష్కారాలు అనేక రూపంలో ఏ రకంగా ఉన్నా మేము చూపిస్తూనే ఉన్నాము. అది ప్రజా సమస్య ఏ రూపంలో ఉన్నా దానికి పరిష్కారం చేపించే దమ్ము మాకుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలియజేస్తున్నాం. ఇది ఎలాంటిదైతే వెనక్కి పోయే ప్రసక్తి లేదు.
ఆ ఊరు ఇప్పుడు రేపు ఏమంటారు, ఆ ఊరు ఇట్లా మా- రేపు వాన పడి వరదలు వచ్చినాయి కదా, ప- పదిహేడు పది పదిహేనేళ్ళ కింద వరదలు వచ్చినప్పుడు ఊరు కొట్టుకుపోయింది. ఆ ఊరు కొట్టుకుపోయినప్పుడు ప్లాట్లు ఇచ్చింది గవర్నమెంట్, అంతా ఇచ్చింది. కానీ కొంతమందికి ఆ ఊర్లో ఎవరికి ఇప్పుడు మీకు చెప్పే విషయం ఏంది, నువ్వు పది ఇస్తే నేను ఇస్తా అన్నట్టు అట్లా నడుస్తుంది కొద్దిగా ఊరూరా చెప్తున్నా నడుస్తున్నాయి.
అవన్నీ ఉండవు. మేము ఒకటి ఏంటంటే, మీరు ఒకటి ఏంటంటే మీకు ప్రజా సమస్యలు ఉన్నప్పుడు అవతల ఏవో ఫైర్ అధికారులు అవన్నీ నడవవు. మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయేంత శక్తి మాకు ఉంది. కలెక్టర్ గారికి సంపతన్న కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారు కావచ్చు, అదేవిధంగా మనోహర్ సార్ కావచ్చు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం ద్వారా మంత్రుల ద్వారా కూడా మేము దాన్ని పరిష్కారం చేసి దిశగా తీసుకుపోతాం.
ఇప్పుడు అంటే పల్లెటూరు పల్లెటూరులో అదే అదే అనుకు చెప్పండి.
ఎవరో ఫైర్ అధికారుల గురించి మనం మాట్లాడాల్సినటువంటి అంశం కాదు కదా. ఓకే, కాబట్టి మీరు ఏం ఎలాంటి దానిపైన అంచనా ఎలాంటి ఆలోచన పెట్టుకోకండి. అది సమస్య ఉందని తెలియజేస్తే మేము దానికి ఎలాంటి మార్గము పరిష్కారము దాంట్లో దేవుడిచ్చిన జ్ఞానం అయితే ఉంది మా కింద. ఆ అడ్మినిస్ట్రేషన్ పైన కొంత అవగాహన ఉంది నాకు, ఖచ్చితంగా చేపించే శక్తి కూడా నాకు ఉంది. ఎందుకంటే మేము పోయినటువంటి సహకారం సపోర్టింగ్ ఉంది కాబట్టి చెప్పగలుగుతున్నాం. ఆ ద్వారా వాళ్ళ ద్వారా అంటే ఆఫీసర్స్ లీడర్స్ ఉన్నారు, వీళ్ళందరూ సపోర్ట్ తీసుకొని మా వంతు బాధ్యతగా ఒక రెస్పాన్సిబిలిటీ ఒక పౌరునిగా సిటిజన్గా నేను చేపించేంత శక్తి అయితే మాకు.
కాబట్టి చేపిస్తాము. అది మా దగ్గరకు మా దృష్టికి వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ కొన్ని అంశాలు వచ్చినాయి, వాటిని మేము ఖచ్చితంగా కూడా మేము వాటిని పరిష్కారం వైపు తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మేము మా ఛానల్ ద్వారా ఆ ఊరికి పోయి ఎంక్వైరీ చేసినాం. చేసినప్పుడు ఆ ఊరు వాళ్ళు చిన్న చిన్న పల్లెటూళ్ళలో చేసినాం. చేస్తే ఆ ఊరు వాళ్ళు ఏమనంటే, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న వాళ్ళు చిన్న చిన్న వాళ్ళ కాడికి రానియరమ్మా, మా అలాంటి బీద వాళ్ళ కాడికి రానియరని చాలా మంది కూడా చెప్తున్నారు. ఇలాంటివి ఏమన్నా మీ దృష్టికి
ఏ పేద బిడ్డ అయినా, ఏ ఆకలి బిడ్డ అయినా, ఏ తిండి లేని బిడ్డ అయినా KMS శ్రావణ్ కుమార్ అని డైరెక్ట్ కలవచ్చు. మీకు అండగా శ్రావణ్ కుమార్ ఉంటాడు. ఇప్పుడు నుంచి కాదు, పదేళ్ళ నుంచి ఇదే చెప్తున్నా నేను. నేను ఇప్పుడు కాదు, రెండు వేల తొమ్మిదిలో కూడా నేను ఒక పెద్ద ముప్పై హాస్టల్స్ నేను లీడర్గా ఉన్నప్పుడు కూడా, హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎస్ఆర్ నగర్ ఆ ఏరియాలో నేను ఆడ కూడా ఫోన్ నెంబర్ రాసిచ్చిన. అసలు ఆ ఏరియాలో అప్పుడు మేము కొత్తగా నూతనంగా మా మిత్రులకి ఎప్పుడు గుర్తు చేస్తుంటాను. నా ఇప్పుడు twenty age nine two thousand ten eighteen nineteen ఇయర్స్లో కూడా అప్పుడు కూడా నా సొంత నెంబర్ రాసి వచ్చాను. ఇప్పటికైనా మేము అదే చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఏ రాత్రి ఏ సమస్య ఏ కష్టం ఏ పేద బిడ్డ ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఏ ఫైనల్ కాల్చిన అవసరం లేదు. మా దగ్గరకు వస్తే మేము వీలైనంతగా సహాయం చేస్తాము. సహాయం కాదు, పరిష్కారం చూపిస్తాము. నేనేం పెద్ద నేను ఈ యొక్క శ్రీమంతున్నై ఇంటింటికి పోయి ఊరు ఊరు లక్షల లక్షలు వస్తాను నేను. పరిష్కారం ప్రతి దానికి పరిష్కారం. గవర్నమెంట్ ఉంది, ప్రభుత్వం ఉంది, నాయకులు ఉండరు, లీడర్లు ఉండరు. మనకు తెలిసినట్టు ఇప్పుడు ప్రతి యంత్రాంగం చాలా పెద్దగా ఉంది. ఈ యంత్రాంగం ద్వారా మీకు సహకారం చేపిస్తాం. కాబట్టి ఎవ్వరు ఏం అవసరం లేదు. ఎవ్వరు పేదవాళ్ళం కదా వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు, ఎవరు చేయకపోయినా మేము చేస్తాం, మేము మేము అండగా ఉంటాం. ఇది మీరు నమ్మొచ్చు. మీరు ఏ విషయమైనా తెలియజేయండి, మీకు మేము మా వంతు బాధ్యత మేము.